నా పేరు వెన్నా రామకృష్ణారెడ్డి, మాది అలవాల గ్రామం. మా పెదనాన్నగారి పేరు వెన్నా బాలకోటిరెడ్డి. ఆయనకి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. 3 సార్లు సర్పంచ్గాను, ఒకసారి మండలాధ్యక్షుడిగా పనిచేశారు. ఈయన పరపతి అను ప్రజాదరణ ఓర్వలేని వైసీపీ పార్టీలో కొందరు వ్యక్తులు ఆయనపై 2 సార్లు హత్యా ప్రయత్నం చేశారు. మొదటిసారి పమ్మె వెంకటేశ్వర రెడ్డి మరియు పూజల రాముడు అనే ఇద్దరు వ్యక్తులు ఊరు బయట వాకింగ్కి వెళ్ళినప్పుడు కత్తులు గొడ్డలతో దాడి చేసి చనిపోయాడేమో కూడా వదిలేసి వెళ్ళిపోయారు. అదృష్టవశాత్తు మేము బతికించుకోగలిగాం. కేసు ఫైల్ చేసాం, కానీ కేసు ఫైల్ చేయడంలో చాలా ఒడిదుడుకులు ఫేస్ చేసాము. కేసులో కూడా ఎలాంటి అభివృద్ధి లేదు, వాళ్ళకి సరైన శిక్ష పడలేదు. పడకపోగా తిరిగి మళ్ళీ 6 నెలల తర్వాత అదే వ్యక్తులు నిద్రపోతున్న వ్యక్తిని నిద్రలేపి వేరే పేరుతో చెప్పి బయటికి పిలిచి ఆ నిద్రలోనే ఆ మనిషి పైన గన్తో కాల్పులు జరిపారు. 2 బుల్లెట్లు దిగ.